హాయ్ హలో నమస్తే, welcome back to our channel G H V vlogs. So ఈరోజు ఈ వ్లాగ్లో ఏంటంటే ఒక రోజు అంటే ఏ డే ఇన్ my లైఫ్లో ఏం జరిగిందనేది మీరైతే ఈ వ్లాగ్లో చూస్తారు. సో ఇదేంటి అంటే మా విలేజ్లో, అంటే నేనైతే విలేజ్కి వచ్చానమాట. మేము ఒక టెంపుల్ని కట్టించాము. ఆ టెంపుల్ ఏంటి అంటే సాయిబాబా టెంపుల్ అనమాట. ఆ టెంపుల్ని కట్టించి అంటే టెంపుల్ కట్టించి ప్రతిష్ఠ చేసి ఇప్పటికి సెవెన్ ఇయర్స్ అవుతుంది. సో ఇప్పుడు మేము చేసుకునే పండుగ అంటే మాకు పండుగేనండి. ఇది ఏడో వార్షికోత్సవ పండుగనైతే చేసుకుంటున్నాం. సో అందుకని మేమైతే హైదరాబాద్ నుంచి మా ఊరికైతే వచ్చేసామన్నమాట. అయితే ఈ టెంపుల్లో ఒకరోజు అంటే నా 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 డేలో ఒక రోజు ఎలా గడిచింది అనేది మీరైతే ఈరోజు ఈ వ్లాగ్లో చూసేస్తారు. ఫస్ట్ అయితే పొద్దున్న పొద్దున్న సాయిబాబాకి మొదటి పూజ అనమాట జరుగుతుంది ఇక్కడైతే. మొదటి పూజ అయిన తర్వాత సాయిబాబాకి నిత్య హారతి అంటే హారతులు ఇవన్నీ ఉంటాయన్నమాట. సో ఈ వ్లాగ్లో మీరు అవన్నీ కూడా చూస్తారు. నెక్స్ట్ ఇంకా ఈ వ్లాగ్లో ఏంటి అంటే మా విలేజ్లో అంటే మా గల్లీలో పెళ్ళి కూడా జరిగింది. అది కూడా మా రిలేటివ్స్ది. ఆ పెళ్ళి కూడా వెళ్ళొచ్చాను. ఇక్కడ వేడి మాత్రం చాలా చాలా ఎక్కువ ఉందండి బాబు, చాలా అంటే చాలా ఎక్కువ ఉంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మన ఛానల్లో చాలా చాలా మంచి కంటెంట్ అయితే ఉందన్నమాట. ఫన్, ట్రావెల్, ఎంటర్టైన్మెంట్, ఇంకా చాలా మంచి డిషెస్ అంటే వంటల రెసిపీస్ ఇవన్నీ కూడా ఉంటాయి. ఒకసారి వెళ్ళి చూడండి, చాలా బాగుంటాయి అన్నమాట. ఓకే, ఇప్పుడైతే వ్లాగ్లోకి అయితే వెళ్ళిపోదాం.
మహాగణపతి పాదాక్షతాం ధారయామి.
వినాయకుడికి పూజ చేసిన అక్షంతలు కానీ పువ్వులు కానీ మీ దగ్గర ఉంటే వేసుకోండి. అలాగే అక్కడ ఉన్న కుంకుమ కానీ ఒక రెండు రెండు పెట్టుకోండి.
ఓం శ్రీ మహాగణాధిపతి పూజార్చనాయ ధూపం దర్శయామి. ధూపం తాంబూలాక్షతాం శ్రీ మహాగణపతి మహాగణపతి పూజార్చన దత్తాత్రేయాయ పూజార్చన ప్రారంభం.
ఆ పసుపు కుంకుమ
ఓం త్రిముఖ బ్రహ్మ విష్ణు దత్తదేవాయ నమః. ధ్యానం పాదం పుష్పాక్షతాం సమర్పయామి. ఆవాహనం ఓం రామ్ దత్తాయ నమః. ఆవాహనం అక్షతం సమర్పయామి. ఓం రామ్ దేవతాయ నమః. ఆసనం సమర్పయామి. పాదయో పాదం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖాం శుద్ధ ఆచమనం సమర్పయామి. మధుప్రకారం అక్షతం సమర్పయామి. మధుప్రకారం అక్షతం సమర్పయామి. మధువర్గం స్నానం నానార్థ శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానం వస్త్రం వస్త్రార్థ పుష్పం సమర్పయామి. వస్త్రార్థ పుష్పం వస్త్రార్థ పుష్పం సమర్పయామి. వస్త్రముద్ర గంధం ఓం శ్రీ దత్తదేవాయ నమః. గంధాన్ని ధారయామి. పాదాన్ని హరిద్రచూర్ణం ధారయామి. లాలటే కుంకుమం ధారయామి. నిత్యపవితాది అక్షతాన్ని సమర్పయామి. అలంకరణ పుష్పాన్ని పూజయామి. ఓం శ్రీ దత్తదేవాయ నమః. ఓం బ్రహ్మదత్తాయ నమః. ఓం విష్ణుదత్తాయ నమః. ఓం రామదత్తాయ నమః. ఓం రామ బ్రహ్మదత్తాయ నమః. ఓం రామ విష్ణుదత్తాయ నమః. ఓం రామ శివదత్తాయ నమః. ఓం రామ అఖిలదత్తాయ నమః. ఓం రామ అఖిలవరదాయ నమః. ఓం రామ జఠరాయ నమః. ఓం రామ శివాయ నమః. ఓం రామ శివస్వరూపాయ నమః. ఓం రామ గురువే నమః. ఓం రామ గురుగమ్యాయ నమః. ఓం రామ దత్తదేవాయ నమః. నానావిధ పరిమళపత్ర పుష్పార్చనాం సమర్పయామి. ధూపం దర్శయామి.
Hello, good morning. So ఈరోజు థర్స్డే కదా, ఇక్కడ టెంపుల్ దగ్గర అయితే పూజ అవుతుంది అనమాట. మార్నింగ్ పూజ అదంతా హారతులు అన్నీ అవుతాయి. సో టెంపుల్ దగ్గరికి ఇప్పుడే వచ్చా. మంచిగా పూజ అయితే ప్రశాంతంగా చాలా చక్కగా అయింది. చూసారు నా వెనక ఇదంతా కూడా పెద్ద కొండ అనమాట. చాలా కొండలు ఉంటాయి, ఇదంతా జీడి తోటలన్నీ ఉంటాయి. ఈ టెంపుల్ కట్టించేటప్పుడు చాలా తోటలన్నీ ఉండేవి. మా మామయ్య మొత్తం అంతా కూడా చక్కగా చదివినంత చేయించి ఈ టెంపుల్ని అయితే కట్టించారు. చూసారా ఇంత పెద్ద టెంపుల్. ఈ టెంపుల్ వార్షికోత్సవం ఇవన్నీ కూడా ఛానల్ అయితే ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడండి. చాలా చాలా బాగుంటాయి. టెంపుల్ కూడా చాలా బాగుంటుంది. ఇంకా చెప్పాలంటే ఈరోజు గురువారం కదా, మీ సాయిబాబా ఎక్కువ సాయిబాబాది భక్తులు ఎక్కువ ఉంటారు కదా, మీ పూజలు ఎలా అయ్యాయి అనేది కూడా నాకైతే కామెంట్ చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఈరోజు అయితే అన్నదానం కూడా జరుగుతుందన్నమాట. కొంతమంది సేవ చేసే భక్తులు అయితే ఉంటారు, వాళ్ళు వచ్చి ఒక గ్రూప్గా అంటే వంట అదంతా కూడా చేసేసుకుంటారనమాట. ప్రతి ఒక్కటి కూడా సేవ అనేది చాలా బాగా జరుగుతుంది ఇక్కడైతే టెంపుల్ దగ్గర అయితే. ఇంకా ఇంకో మాట అంటే ప్రతి ఒక్కరు కూడా ఎటువంటి ఇది లేకుండా కూడా మంచిగా సేవ అనేది చాలా చక్కగా చేస్తారనమాట. తమ వంతు ఎంత చేయాలనేది కూడా చేస్తారు. ఇక్కడ సేవ ఒక గ్రూప్ అయితే ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడికి వచ్చిన భక్తులు కూడా ఈ సేవలో పాల్గొంటారు. అంటే అన్నదానంలో అయినా టెంపుల్ ఏదైనా వర్క్లో అయినా సరే అందరూ కూడా తమ వంతు సాయం అనేది చేస్తారు ఇక్కడైతే. ఈ టెంపుల్ వచ్చేసి శ్రీకాకుళం జిల్లా మెల్లేపుట్లో అయితే ఉంది. ఒకసారి రండి, మీకు కూడా అర్థమవుతుంది. టెంపుల్ చుట్టూ కూడా చక్కని వాతావరణము, నెక్స్ట్ చుట్టూ కొండలు, నెక్స్ట్ జీడి తోటలు అన్నీ ఉంటాయన్నమాట. చాలా చాలా బాగుంటుంది టెంపుల్ అయితే. ఒకసారి వచ్చి చూస్తే మీకు కూడా తెలు తెలుస్తుంది అనమాట. ఈ సాయిబాబా కూడా చాలా పవర్ఫుల్ అనమాట. మన మనసులో కోరికను కోరుకొని ఇక్కడ మనం కనుక పూజ చేయించుకుంటే ఆ మనసులో కోరిక అనేది తప్పకుండా తీరుతుంది. మనము చేయాల్సిందంతా ఒక్కటే, ఏదైనా సరే మనస్ఫూర్తిగా భక్తితో చేయాలి. చూసారా కొండలు ఎంత చక్కగా ఉన్నాయో. ఈ టెంపుల్ని కట్టించినప్పుడు మాత్రం చాలా చాలా, ఎందుకంటే కొండ మీద కట్టించాలి కదా, అందుకు చాలా ఎక్కువ కొంచెం కష్టమైతే అయ్యింది. ఎందుకంటే కొండను తొలిచి టెంపుల్ని కట్టించడం అంటే మామూలు విషయం కాదనమాట. సో మీకు జీడి తోటలు చూపిస్తా. ఇదిగోండి జీడి తోటలు. మీరు ఎప్పుడైనా జీడిపళ్ళు తిన్నారా? నాకైతే కామెంట్ చేసి చెప్పండి కామెంట్ సెక్షన్లో. జీడిపళ్ళలో ఉప్పు కారం వేసేసి తింటారు కదా, మీరు అలా తిన్నారా? ఇంకా జీడి పిక్కలు ఉంటాయి కదా, వాటిని కూడా కాల్చుకొని తినడం, పచ్చి జీడికాయలు ఉంటాయి కదా వాటిని కట్ చేసుకొని తినడం, ఇవన్నీ కూడా చేసేవాళ్ళం అనమాట. భలే ఉండేది ఇక్కడైతే.
ఇక్కడైతే మధ్యాహ్నం లంచ్కి అయితే వెళ్తున్నా, ఇట్లా రెడీ అయ్యాను అనమాట. లంచ్ తినేసి ఇంకా ఆ రోజు నైట్ పెళ్ళి దగ్గర కూడా వెళ్ళి రమ్మని చెప్పారు మా అత్తయ్య. సో అలా కలిసి వచ్చాను. ఇంకా అక్కడైతే మనకి రిలేటివ్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, ప్రతి ఒక్కరు కూడా చక్కగా పలకరించడం, నెక్స్ట్ మాట్లాడడం, ఫ్యామిలీ ఎలా ఉన్నారు, పిల్లలు ఎలా ఉన్నారు, పిల్లలు వచ్చారా, ఇవన్నీ అనడం కూడా చాలా బాగుంటాయి అన్నమాట.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా, సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
గోవింద సాయి అని పలుకవే మనసా, గోపాల సాయి అని పలుకవే మనసా.
సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా.
అమ్మ ఇటు కన్ఫ్యూజ్ అయిపోతాను. కిందికెళ్ళి కొంచెం అమ్మ పట్టుకో రెడీ.
గురు సాయి అని పలుకవే ఓ మనసా, దత్త గురు సాయి అని పలుకవే మనసా.
కింద కొట్టండి రెండు కింద స్లోగా.
శివ సాయి అని పలుకవే ఓ మనసా, పార్వతీశ సాయి అని పలుకవే మనసా.
ఓం సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి సాయి జయ జయ సాయి.
ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి.
సాయి అని పలుకవే మనసా, షిరిడి సాయి అని పలుకవే మనసా. మారుతి సాయి.
చూసారా చెమటలు? ఇప్పుడే జస్ట్ పెళ్ళికి వెళ్ళేసి వచ్చా. పెళ్ళి దగ్గరికి జస్ట్ గల్లీలోనే పెళ్ళి అవుతుంది, సో చుట్టాలన్నమాట. వెళ్ళేసి వచ్చా. చెమటలు మాత్రం దారుణంగా వస్తున్నాయి, విపరీతమైన చెమటలు, విపరీతమైన వేడి అనమాట. మనకి మొత్తం బాడీ అంతా తడిసిపోతుంది, అంత చెమటలు వస్తున్నాయి, చాలా వేడిగా ఉంది అసలు. పిల్లలు అయితే ఎలా ఉంటున్నారో ఏంటో అర్థం కావట్లే.
అసలు ఏ పని చేయకపోయినా చెమటలు మాత్రం వస్తున్నాయి. వెయిట్ లాస్ బేగ అయిపోవచ్చేమో ఇట్లాంటివి అవుతుంటే, బాడీలో వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది కదా, తొందరగా వెయిట్ లాస్ అవ్వచ్చేమో ఇట్లాంటివి. మనము ఊర్లో ఒక సంవత్సరం ఉంటే మనకి తొందరగా వెయిట్ తగ్గొచ్చేమో అనిపిస్తుంది నాకు. అట్లా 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 అనిపిస్తుంది. అబ్బా, రెడీ అసలు మేకప్ వేసుకొని ఎంత చేసినా వేస్ట్ అనమాట ఈ చెమటకి.